idtv మన ఉనికి మన వాణి.
వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఎదురైన ఓటమికి భారత్ జట్టు ఘనంగా ప్రతీకారం తీర్చుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీ సెమీ ఫైనల్స్లో ఆస్ట్రేలియాను మట్టి కరిపించి ఘనంగా సగర్వంగా ఫైనల్స్లో అడుగుపెట్టింది. కోహ్లీ బ్యాటింగ్ ప్రతిభతో చేజింగ్ను విజయవంతంగా పూర్తి చేసిన భారత్ జట్టు ఇప్పుడు టైటిల్కు ఒక్క అడుగు దూరంలో నిలిచింది. దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్ సెమీస్ పోరులో గెలిచే జట్టుతో టైటిల్ ఫైట్ ఆడనుంది. ఆస్ట్రేలియా క్రికెట్ జట్టుకు టీమిండియా బుద్ధి చెప్పింది. ఛాంపియన్స్ ట్రోఫీ సెమీ ఫైనల్స్లో ఆల్రౌండ్ ప్రతిభను చాటి కంగారులను కట్టడి చేసి ఫైనల్స్లో అడుగుపెట్టింది. వన్డే ప్రపంచ కప్ ఫైనల్స్లో భారత్ను ఓడించిన కంగారులపై ఐసీసీ టోర్నమెంట్ అయిన ఛాంపియన్స్ ట్రోఫీలో ప్రతీకారం తీర్చుకుంది. ముందుగా బ్యాటింగ్కు దిగిన ఆస్ట్రేలియాను పక్కా ప్లాన్ ప్రకారం డిఫెన్స్లో పడేసింది. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్లు తీస్తూ ప్రత్యర్థి జట్టును ముప్పు తిప్పలు పెట్టింది. జోరు ప్రదర్శించిన ప్రతి సందర్భంలో వికెట్ తీస్తూ స్కోర్ బోర్డుకు బ్రేకులేసింది. ఈసారి కూడా భారత్ బౌలర్లపై విరుచుకుపడేందుకు ప్రయత్నించిన ఓపెనర్లను త్వరగా అవుట్ చేసి మరింత కాన్ఫిడెన్స్తో భారత్ గేమ్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసింది. ముందుగా Shami bowling open Cooper duck out అవగా వన్ డౌన్లో వచ్చి స్మిత్ మరో ఓపెనర్గా ట్రావిస్ హెడ్తో కలిసి భారత్ బౌలర్లపై ఎదురుదాడి ప్రారంభించాడు. కానీ ఇన్నింగ్స్ తొమ్మిదో ఓవర్లో వరుణ్ చక్రవర్తి స్పిన్ ఉచ్చుకు చిక్కిన హెడ్ భారీ షాట్కు ప్రయత్నించాడు. శుభ్మన్ గిల్ పరుగు పరుగున వెళ్లి అద్భుత క్యాచ్ పట్టడంతో తల దించుకున్న హెడ్ పెవిలియన్ చేరుకున్నాడు. ఆ తర్వాత అభూషణ్ ఇంగ్లీష్ హాఫ్ సెంచరీ చేసిన అలెక్స్ వారికి తోడుగా స్మిత్ జట్టు స్కోరును పరుగులు పెట్టించాలని ప్రయత్నించారు. కానీ భారత బౌలర్ల జోరు ముందు వారంతా తేలిపోయారనే చెప్పాలి. ఈ క్రమంలో షమి మూడు, వరుణ్ జడేజా చెరో రెండు, పాండ్యా అక్షర్ పటేల్ చెరో వికెట్ తీశారు. అరవై ఒక్క పరుగులతో దూసుకుపోతున్న అలెక్స్ క్యారీని రన్అట్ చేశారు. ఓవరాల్ గా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లు ఆడిన కంగారులు రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసి ఆల్అౌట్ అయ్యారు. తర్వాత భారత్ బ్యాటింగ్ కూడా జోరుగానే మొదలైంది. ఓపెనర్ రోహిత్ శర్మ సిక్స్ ఫోర్లతో విరుచుకుపడ్డాడు. కానీ శుభ్మన్ గిల్ త్వరగా అవుట్ కావడం, ఆ తర్వాత రోహిత్ కూడా పెవిలియన్ చేరడంతో జట్టు కష్టాల్లో పడ్డట్టే కనిపించింది. ఈ దశలో వన్ డౌన్ లో పాతుకుపోయిన కోహ్లీ జట్టు బ్యాటింగ్ భారాన్ని పూర్తిగా మోశాడు. తనకే సాధ్యమైన క్లాస్ ఆట తీరును ప్రదర్శిస్తూ మిగతా బ్యాట్స్మెన్ను లక్ష్య ఛేదన దిశగా నడిపించాడు. అయ్యర్ నలభై ఐదు, అక్షర్ ఇరవై ఏడు, రాహుల్ నలభై రెండు, పాండ్యా ఇరవై ఎనిమిది పరుగులు చేసి విరాట్కు తోడుగా నిలిచారు. కేవలం ఐదు ఫోర్లు మాత్రమే బాదిన విరాట్ తొంభై ఎనిమిది బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేశాడంటే ఎంత పకడ్బందీగా తన ఇన్నింగ్స్ను నిర్మించాడో అర్థం చేసుకోవచ్చు. చివరికి విజయానికి నలభై పరుగుల దూరంలో ఐదో వికెట్గా అవుట్ అయినా కూడా అప్పటికే చేయాల్సిన పని పూర్తి చేసి భారత్ జట్టును విజయ తీరాలకు చేర్చాడు. మిగతా పనిని రాహుల్, పాండ్యా సమర్థంగా పూర్తి చేసి జట్టును గెలిపించి ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్స్కు చేరారు.
మరి ఈ ఆటలో కోహ్లీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. జోరు మీదున్న రోహిత్ అవుట్ అయిన తర్వాత కోహ్లీ కూడా అలానే పెవిలియన్ చేరుకుంటే ఎలా అని అభిమానులంతా టెన్షన్ పడ్డారు. కానీ వారి కంగారుకు తెరదించుతూ ఒక్కో పరుగు జోడిస్తూ కోహ్లీ చూపిన తెగువ, ఆడిన ఆట అద్భుతానికి మించిన అత్యద్భుతం అని చెప్పాల్సిందే. రెండు జట్ల మధ్య తేడా ఏంటని ఎవరైనా అడిగితే ఖచ్చితంగా విరాట్ కోహ్లీనే అన్నంతగా ఓపిక, తెగువ, సహనాన్ని ప్రదర్శించాడు కోహ్లీ. చేజింగ్లో తను ఎందుకు మాస్టర్ అన్నది మరోసారి క్రికెట్ ప్రపంచానికి నిరూపించాడు. మరో సెంచరీ చేయకపోయినా సరే అంతకు మించిన మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడి ప్రశంసలు అందుకున్నాడు. మరోవైపు జడేజా కూడా తెగువ చూపి శభాష్ అనిపించుకున్నాడు. చేతికి గాయంతో పట్టీ వేసుకున్న జడేజాపై ఆసీస్ బ్యాటర్లు అభ్యంతరం చెప్పగా ఎంపైర్ వెళ్ళి ఆ పట్టీ తీసేయాలని జడేజాను ఆదేశించాడు. గాయం గురించి చెప్పినా ఎవరూ వాళ్ళు వినిపించుకోలేదు. చివరికి ఆ పట్టీ తీసేసి చేతికి రక్తం కారుతున్నా సరే పట్టుదలతో బౌలింగ్ చేసి రెండు వికెట్లు పడగొట్టిన జడేజా కూడా కోహ్లీతో సమానంగా ప్రశంసలు అందుకున్నాడు. అంతా కలిసి ఆసీస్కు షాక్ ఇస్తూ భారత్ జట్టును ఫైనల్స్కు చేర్చారు. ఈ గెలుపుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.